హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 13వ తేదీ ఆగస్ట్ 2025 అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే 890 టన్నుల దాకా అయితే చిన్నికలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు కాయలు నిన్నటితో పోలిస్తే కొద్దిగా అయితే స్టాక్ పెరిగిందండి. మరి రేట్లు ఏమైనా పెరిగిందా తగ్గిందా వాటి వివరాలు చూసినట్టయితే నిన్నటితో పోలిస్తే, నిన్న మొన్నటితో పోలిస్తే కొద్దిగా రేట్ అయితే తగ్గడం జరిగింది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి స్టార్టింగ్ ప్రైజెస్ ఏ విధంగా వెళ్ళిందంటే మామూలుగా అంటే 3-4 వేల నుంచి కాదండి, అంటే కొద్దిగా పూర్తి అన్క్వాలిటీ కాయలు అయితే చాలా వరకు రావడం లేదు, కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలు అయితే రావడం జరిగింది. అవి 9,000 నుంచి అయితే మొదలవడం జరిగిందండి. 9 నుంచి కొద్దిగా యావరేజ్ ప్రైస్ వచ్చేసి 11, 12, 13 దాకా వెళ్ళడం ఈరోజు అనంతపురం మార్కెట్లో ఎక్కువ లాటకి అయితే వెళ్ళడం జరిగింది. 13,000 వరకు ఎక్కువ లాటకి వెళ్ళడం జరిగింది. మరి 14, 15 కూడా తక్కువ లాటకి అయితే వెళ్ళడం జరిగిందండి ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి సూపర్ టాప్ ఏంటి ఈరోజు అనంతపురం మార్కెట్లో అంటే 17,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్ అనంతపురం మార్కెట్లో బత్తాయి ధరలు. అంటే చిన్న రేట్లు ఈరోజు 17,000 రూపాయలు మాత్రమే సూపర్ టాప్ అండి. మరి టమాటాల విషయం చూసినట్లయితే ఈరోజు మనకు తెలిసిన వాళ్ళు అయితే 650 రూపాయల దాకా అయితే వెళ్ళడం జరిగిందండి. మరి 680 రూపాయల దాకా అయితే సూపర్ టాప్ వెళ్ళాలని చెప్పడం జరిగింది ఈరోజు టమోటా మార్కెట్.